కాదండి, ఇది మహిళలకు విరుద్ధంగా ఉన్నది ఏరియా. దీన్ని అందరు కలిసి తొలగించాలని మేము అంతటా ఇచ్చేసినాం. అయినా ఎవ్వరు దీన్ని పాటించలేరు. కొంత పెద్ద ఎత్తున నడుస్తున్నట్టున్నది అది. కాబట్టి ఇది డిస్టెన్షన్ కూడా వంద మీటర్లు లేదు. మాకు సర్వేర్ వచ్చిండ్రు, కొలుసుకపోయినరు. దీన్ని కూడా తక్కువనే ఉన్నది. మేము కూడా దానికి మేము ఎక్కువ ఉన్నది అనుకోండి మేము వదిలిపెడతామని అన్నాము. తక్కువనే ఉన్నది కాబట్టి దాన్ని తీసేయాలనేది మా మా యొక్క విజ్ఞప్తి అంతే. ఇక్కడి పోయి ప్రజలందరం కలిసి, ఈ వాడ వాళ్ళందరం కలిసి దాన్ని తప్పకుండా తొలగించాలి. ఎందుకంటే ఇటు మహిళలందరూ దేవుని గుళ్ళలకు పోతారు, యోగాకు పోతున్నారు, కాలేజీ పిల్లలు పోతారు, ఇంటరు డిగ్రీ ఈ రిజా జిరాక్స్ పిల్లలు పోతారు. ఈ ఆడపిల్లలు వాడెవడో తాగినోడు ఏం చేస్తాడు, అరే అమ్మాయి బాగుందిరా అంటాడు. దానికి బాధ్యత ఎవరు? అమ్మాయి బాగుంది అంటే బాధ్యత ఎవరు? ఇవాళ రేపు తాగని ఏరియాలనే గుంజుకపోయి ఆగం చేస్తున్నారు ఆడపిల్లలను. ఈ రోజు తాగినాక వాడు చేయడని రూల్ ఏమున్నది చెప్పండి? దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు మాకు చెప్పాలి మీరు, అంతే. ఒకటే నా పాయింట్ ఏంటంటే దీన్ని తొలగించాలి. మా ఏరియా మొత్తము పీస్ఫుల్ ఉన్న ఏరియాను నాశనం చేయడానికి వాళ్ళు తయారైనరు. ఇక్కడ వాళ్ళు కాదు, వాళ్ళు బ్రాండ్ షాప్ పెట్టిన వాళ్ళు. ఎక్కడదా బ్రాండ్ షాప్ అది గురించి వాళ్ళకి ఏం తెలుసు? తెలుగు.